నా పేరు ఉమామహేశ్వరరావు, రియల్ ఎస్టేట్ చేస్తుంటాను. ఇంకోటి ఏంటంటే యుఎస్ఎం అనే కంపెనీ ఉంది, అదైతే బాగుంది. అంటే నా సజెషన్ అయితే మిగతా వాటికంటే అది బెటర్ సొల్యూషన్ అందరికీ. అంటే మనం ఓపెన్ ప్లాట్ కొన్న తర్వాత రిటర్న్స్ కోసం మామూలుగా ten years fifteen years wait చేయాల్సి వస్తుంది, అమ్ముకుంటేనే తర్వాత రిటర్న్స్ వస్తాయి. దీంట్లో ఎలా ఉంటుందంటే స్టార్టింగ్లో తక్కువ వడి తక్కువ పెట్టుబడి పెడతాం. ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత థర్టీ టు ఫార్టీ కానీ ఫిఫ్టీ కానీ మనకు రిటర్న్ తీసుకోవచ్చు శాండల్వుడ్ మీద. ఆ కంపెనీ బాగుంది, అది ప్రమోట్ చేయడానికి వచ్చాను. బచ్చన్నపేట ఒకటి ఉంది. అయితే నెక్స్ట్ అప్కమింగ్ వచ్చేసి మన కొత్తగూడెంలో రాబోతుంది. నెక్స్ట్ ఆంధ్ర ఆంధ్రాలో ఇట్లా ప్లాన్ చేస్తారు. ఇంకోటి వచ్చేసి మన వరంగల్ డిస్టిక్ జాఫర్గఢ్ ఉంది కదా సార్, అక్కడ వస్తుంది. న్యూ ప్రాజెక్ట్స్ రాబోతున్నాయి. ఇక్కడ మన బచ్చన్నపేట వచ్చేసి నాలుగు వందల ఇరవై ఎకరాలు ఉంది ప్రజెంట్. Are అదే సార్. అయితే ఫుల్ అందరూ అన్ని కంపెనీలు ఎలా అంటే మేము అది చేస్తాము ఇది చేస్తామని చెప్తూ ఉంటారు. ఇలా అలా అలా కాదు, ఆల్రెడీ ఫుల్ డెవలప్ చేసేసి ఉన్నాయి రిసార్ట్స్ కానీ ట్రీస్ కానీ. ఇంకోటి ఏంటంటే ఇజ్రాయెల్ టెక్నాలజీ ద్వారా శాండల్వుడ్ని జాగ్రత్తగా అబ్జర్వేషన్లో పెట్టేసి ఏ టయానికి వాటర్ ఇవ్వాలి, ఏ టయానికి మెడిసిన్ ఇవ్వాలి, అట్లా జాగ్రత్తగా కేర్ తీసుకుంటూ మొక్కలు పెంచుతున్నారు. Compulsory hundred percent fifteen years తర్వాత మంచి రిటర్న్స్ అయితే ఉంటాయి సార్. నా నెంబర్ వచ్చేసి double nine one double two nine seven four nine five. అయితే కంపెనీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి సార్ వీళ్ళు ఫస్ట్ IT sector, తర్వాత వచ్చేసి ఫార్మాలో ఇట్లా ఉన్నారు. వీళ్ళు వచ్చేసి మళ్ళీ లాజిస్టిక్స్ ఇట్లా ఉన్నాయి వాళ్ళకు. వీళ్ళు రేజ్ మన రియల్ ఎస్టేట్లో దిగేసి దాదాపు టెన్ ఇయర్స్ అవుతుంది. చైర్మన్ గారు మన నిజామాబాద్ డిస్టిక్ ఎమ్మెల్యే గారు అని మదన్ మోహన్ అని చెప్పేసి వాళ్ళు చైర్మన్ గారు. యుఎస్ఎం ఎం.